తర్వాత చరికి ఫోర్స్డ్ లేబర్ అంటే అర్థం ఏంటిది? బలవంతంగా చేపించటం పని ఇష్టం లేకపోయినా సరే. దీన్ని కూడా కంట్రోల్ చేయటం కొరకు ఏం చేశారు సార్ అంటే ఫోర్స్డ్ లేబర్ అబాలిషన్ యాక్ట్ అని చెప్పేసి 1976లో తీసుకొచ్చారు. మనకి 23లో 3 డబుల్ అయితే 6 అవుతోంది కాబట్టి 56 తర్వాత 76 అలా గుర్తుపెట్టుకుందాం మనం. అయితే ఇక్కడ మనకి ఆర్టికల్ 21 అన్నప్పుడు 20 చెప్పాను కదా, 20 అన్నప్పుడు అఫెన్స్ అన్నప్పుడు ఎట్లా గుర్తుపెట్టుకోవాలో మనం చెప్పుకున్నాం. 21 అన్నప్పుడు ఈ 21st సెంచరీలో ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలి మనం? లైఫ్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. కాబట్టి 21 అన్నప్పుడు లైఫ్ అనే పదాన్ని గుర్తుపెట్టుకుందాము. 22లో రెండు పదాలు పరిచయం చేశాను, అరెస్ట్ అండ్ డిటెన్షన్ అని చెప్పేసి మీకు చెప్పాను. కాబట్టి ఆర్టికల్ 22లో అరెస్ట్, డిటెన్షన్ రెండు పదాలు ఉంటాయి, 2 2 నథింగ్ బట్ 22 అని గుర్తుపెట్టుకుందాం. రైట్. తర్వాత చరికి 23లో కనుక మనం తీసుకుంటాం అంటే డబ్ల్యూ నెంబర్ ఎంత ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో? 23. 23 అంటే డబ్ల్యూ డబల్ రెండు సార్ అంటే ఉమెన్ అని గుర్తుపెట్టు. ఎక్కువ మంది ఉమెన్స్ సఫర్ అవుతున్నారు. సో సినిమాల్లో మీకు అవకాశం కల్పిస్తాము, పవన్ కళ్యాణ్ పక్కనే మీరు డ్యాన్స్ చేస్తారు, లేకుంటే మహేష్ బాబు దగ్గర మీరు నటిస్తారని చెప్పేసి మోసపోయి చాలామంది సినిమాలకి జీవితాలని అంకితం చేసుకుంటా ఉన్నారు. దుబాయ్ తీసుకెళ్తారు, మీకు డబ్బులు ఇస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్తారు. These are the traffics అంటే అమ్మాయిలని వస్తువులాగా వాడుకుంటా ఉన్నారు.